కూటమి భాగస్వామ్య పార్టీలు టీడీపీ janasena నేతల మధ్య విభేదాలు కొత్తేం కాదు. కానీ ప్రభుత్వం ఏర్పాటయ్యాక కూడా అవి అంతే స్థాయిలో కొనసాగుతూ వస్తూ ఉండటం గమనార్హం. ఈ తగువులు ఇరు పార్టీల అధినేతల దృష్టిలోకి తరచూ వెళ్తున్నాయి. అయితే ఈ విషయంలో janasena అధినేత పవన్ కళ్యాణ్ ఎక్కువగా కాంప్రమైజ్ అవుతూ వస్తుండటం గమనిస్తున్నదే. తాజాగా మరోమారు ఆయా పార్టీల నేతల మధ్య విభేదాలు బహిర్గతమయ్యాయి. Nellimarla Janasena M L A Lokam Nagamadhavi, A P Markfed chairman Karrothu Bangaraju మధ్య జరిగిన వివాదం రచ్చకెక్కింది. అది ఎక్కడిదాకా వెళ్ళింది అంటే బహిరంగ సమావేశం నిర్వహించి మరీ మాధవి పరువు తీసే పారేశారు టీడీపీ నేతలు. ఇక ముంజేరు ఆడపడుచు అంటూ ఆమె గురించి గొప్పగా మాట్లాడుతున్నారు. ఆమె నియోజకవర్గానికి ఏదో మంచి చేయాలని రాలేదు, కేవలం తన ముప్పై ఎకరాల భూమిని రక్షించుకునేందుకే రాజకీయాలకు వచ్చారంటూ ఓ టీడీపీ నేత ఒకరు వేదిక మీద మాట్లాడారు. తాము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కూడా ఇంత ఇబ్బంది పడలేదని మరో టీడీపీ నేత వ్యాఖ్యానించగా, మాధవి ఎలాగైనా టీడీపీని లేకుండా చేయాలని ప్రయత్నిస్తుందని, టీడీపీ వాళ్లను కూలీల్లాగా తీసిపారేస్తుందని ఆవేశంగా ఓ మహిళా నేత మాట్లాడారు. ఇలా టీడీపీ నేతలంతా ఆమెపై ఆరోపణలు, విమర్శలు, తీవ్ర వ్యాఖ్యలు చేశారు. బుధవారం నెల్లిమర్ల నగర పంచాయతీ సమావేశం వేదికగా మాధవి బంగారాజు మధ్య విభేదాలు బయటపడ్డాయి. సమావేశంలో మాధవి మాట్లాడుతూ ఉండగా బంగారాజు అడ్డుకుని ఏదో ప్రశ్న వేశారు. దానికి ఆమె కాసేపు ఆగాలంటే ఆయనకు సూచించారు. దీంతో మొదలైన గొడవ తీవ్ర రూపం దాల్చింది. దీంతో సమావేశం మధ్యలోనే ఎమ్మెల్యే బయటకు వెళ్లిపోయారు. ఆపై ఈ విషయాన్ని చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తానని బంగారాజు మీడియా చెప్పారు. ఈలోపే నలుగురిలో తనకు జరిగిన అవమానానికి తన అనుచరులతో పబ్లిక్ గా మీటింగ్ పెట్టి మరీ ఇలా రివెంజ్ తీర్చుకుని ఉంటారని చర్చ నడుస్తుంది ఇక్కడ.